ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమద్భాగవతం దశమ స్కంధములోని 53వ అధ్యాయమైన శ్రీకృష్ణుడు రాజులందరినీ నిర్జించి రుక్మిణీదేవిని ఏ విధంగా కొనిపోయాడు అనేటటువంటిది ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. రుక్మిణిని శ్రీకృష్ణుడు కొనిపోవుచుండుటను చూచి జరాసంధుని నాయకత్వమున రాజులందరూ ఆగ్రహాయత్త చిత్తులైరి. రుక్మిణీదేవి సౌందర్యమును చూచి విస్తుపోయి వారు గుర్రములపై నుండి ఏనుగులపై నుండి క్రిందకి దిగజారిరి. అంతలో తేరుకొని లేచి నిలబడి ఆయుధములను ధరించిరి. తమ విల్లంబులను చేతపట్టి రథముల మీదను అశ్వముల మీదను ఏనుగుల మీదను శ్రీకృష్ణుణ్ణి వెంటాడిరి. వారి పురోగతిని అడ్డగించుటకు యాదవ సైనికులు వెనుదిరిగి వారిని ఎదుర్కొనిరి. ఇరుపక్షముల మధ్యను ఘోర సంగ్రామము జరిగెను. కృష్ణుని ఎదిరించిన వారికి జరాసంధుడు నాయకత్వము వహించెను. ఆ పక్షములో అందరును యుద్ధ కళాకోవిదులు. కొండ శిఖరముపై మేఘము వర్షధారలను కురిసినట్లు యాదవ సైనికులపై వారు శర పరంపరను ప్రయోగించిరి. కొండ శిఖరము చేరిన మబ్బు స్థిరముగా నిలిచి ఉండును. అందుచే ఇతర ప్రదేశములలో కంటే అచట వర్షము తీవ్రముగా కురియును. కృష్ణుని ఎదిరించు రాజులు ఎట్లయినను అతన్ని ఓడించి అతని వశములోనున్న రుక్మిణిని విడిపించవలెనని కృతనిశ్చయముతో ఉండిరి. తమ సర్వశక్తులను వినియోగించి తీవ్రముగా యుద్ధము చేయసాగిరి. రథముపై కృష్ణుని సరసన కూర్చుండి ఉన్న రుక్మిణి శత్రుపక్షము నుండి ధారాపాతముగా యాదవ సైన్యముపై కురియుచున్న బాణములను చూచి భీత చిత్తయై ఆమె కృష్ణుని మోము వంక చూచెను. ఆ చూపుతో ఆమె అట్టి ప్రమాదమును కూడా సరకు చేయకుండా తనను గైకొని పోవుచున్నందులకు కృష్ణుని పట్ల తన కృతజ్ఞతను ప్రకటించెను. ఆమె బెదరు చూపులలో విచారము గోచరించెను. శ్రీకృష్ణుడు క్షణములో ఆమె మనోభావములను గ్రహించెను. ఆమెకు ఇట్లు ధైర్యము చెప్పెను. ప్రియా రుక్మిణి, భీతిల్లకుము. ఎట్టి విలంబనము లేక మన యాదవ సైన్యము ఈ శత్రురాజులను సంహరింపగలదు. కృష్ణుడు రుక్మిణితో ఇట్లు పలుకుచుండగా సంకర్షణుడు అను నామాంతరము గల బలరాముని యొక్కయు గదుని యొక్కయు నాయకత్వమున పోరాడుచున్న యదువంశ వీరులు శత్రురాజుల దుష్టత్వమును సహింపక వారి అశ్వముల మీదను ఏనుగుల మీదను రథముల మీదను శరపరంపరను కురిపించిరి. యుద్ధము సాగిన కొలది క్రమముగా శత్రుపక్షములోని సైనికులను రాజులను తమ అశ్వములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నేలగూలసాగిరి. కొద్దిసేపటిలో శిరస్త్రాణములతోనూ కుండలములతోనూ అలంకరింపబడిన లక్షలాది శిరస్సులు ఖండింపబడి రణక్షేత్రమున పడుచుండెను. విల్లంబులను గదలను ధరించిన సైనికుల హస్తంబులు ఖండింపబడుచుండెను. ఒక శిరస్సుపై మరి ఒక శిరస్సు, ఒక అశ్వముపై మరి ఒక అశ్వము పడుచుండెను. పదాతి సైనికులు ఒంటెలు, ఏనుగులు, గాడిదలు మున్నగునవి శిరస్సులు ఖండింపబడి నేల కొరిగెను. శత్రుపక్ష నాయకుడైన జరాసంధుడు క్రమముగా కృష్ణుని సైన్యముల చేతిలో తన సేనలు ఓడిపోవుచుండుట చూచి శిశుపాలుని కొరకు తన సేనలను బలిపెట్టుట అనుచితమని భావించెను. నిజమునకు కృష్ణుని చేతులలో నుండి రుక్మిణిని విడిపించుటకు శిశుపాలుడు స్వయముగా యుద్ధము కొనసాగింపవలసి ఉండెను. కాని శిశుపాలునకు కృష్ణునితో పోరాడుటకు తగిన పరాక్రమము లేదని గుర్తించిన అతని సైనికులు అనవసరముగా తమ బలములను బలిపెట్టరాదని నిశ్చయించిరి. అందుచేత వారు యుద్ధము విరమించి పలాయితులైరి. కొందరు రాజులు మర్యాదగా శిశుపాలుని పరామర్శించుటకు పోయిరి. భార్యను కోల్పోయిన వాని వలె శిశుపాలుడు చింతాగ్రస్తుడై ఉండెను. అతడు వదనము శుష్కించి ఉండెను. అతని శక్తులన్నీ ఊడిగెను. అతని శరీర కాంతి మటుమాయమయ్యెను. వారు శిశుపాలునితో ఇట్లనిరి: ప్రియమైన శిశుపాల, నిరుత్సాహము చెందకుము. నీవు క్షత్రియ వంశములో జన్మించిన వీరాధివీరుడవు. నీ వంటి వారు జయాపజయములు సరకుగొనరాదు. ఏలయనా ఇవి శాశ్వతములు కావు. ధైర్యము వహింపుము. ఈ తాత్కాలిక పరాజయమునకు భగ్న హృదయుడవు కావద్దు. వాస్తవమునకు ఈ జగన్నాటకమును దీనికి మనము సూత్రధారులము కాము. మనము ఆ సూత్రధారుని చేతులలో ఆడే తోలుబొమ్మలము. ఆ దేవదేవుని సంకల్పము వలననే మనము ప్రవర్తించుచుందుము. ఆయన అనుగ్రహము వలననే మనకు ఒకప్పుడు సుఖమును మరి ఒకప్పుడు దుఃఖమును కలుగుచున్నవి. ఈ పరాజయమునకును విపత్తునకును ప్రధాన కారణము రుక్మిణి అన్నయగు రుక్మి యొక్క అసహన స్వభావము. తాను శిశుపాలునికిచ్చి వివాహము చేయ సంకల్పించిన తన చెల్లెలిని కృష్ణుడు బలాత్కారముగా గొనిపోవుచుండుటను చూచి రుక్మి హతాశుడయ్యెను. అతడును తాను తన బావగా చేసుకొనగోరిన శిశుపాలుడును హతాశులై తమ ఇండ్లకు చేరుకొనిరి. మిక్కిలి కలత చెంది ఉన్న రుక్మి ఎట్లయినను కృష్ణునికి ఒక గుణపాఠము నేర్పవలెనని నిశ్చయించెను. అనేక వేల గజములతోనూ అశ్వములతోనూ శకటములతోనూ పదాతులతోనూ కూడి ఉన్న తన సైన్యమును తిరిగి ఆయత్తపరిచి ద్వారకా దిశగా పోవుచున్న కృష్ణుని రథమును తిరిగి వెంబడించెను. తన ఘనతను ప్రదర్శించుకొనుటకు రుక్మి పలాయితులగుచున్న రాజులందరి సమక్షమునను ఇట్లు పలికెను: రుక్మిణిని వివాహమాడుటలో శిశుపాలునకు మీరు సహాయపడలేకపోతిరి. కాని నేను కృష్ణుడు రుక్మిణిని వివాహమాడుటకు సమ్మతింపను. అతనికి గుణపాఠమును నేర్పెదను. నేను అతని రథమును ఇదే వెంటాడబోవుచున్నాను.
తానొక మహావీరుని వలె రుక్మి ఇతర రాజులందరి సమక్షమునను ఇట్లు ప్రతిజ్ఞ చేసెను. నేను యుద్ధములో కృష్ణుని సంహరించి నా చెల్లెలిని కొనిరాలేకపోయినచో నేను కుండీ నగరమునకు తిరిగి ప్రవేశింపను. మీ అందరి సమక్షమునను ఈ శపథము చేయుచున్నాను. ఈ ప్రతిజ్ఞనెట్లు నెరవేర్చుకొనగలనో మీరే చూడగలరు. ఇట్లు ప్రగల్భవాక్యములు పలికిన తరువాత రుక్మి తన రథమునెక్కి కృష్ణుని వెంటాడుమని సారథిని ఆదేశించుచు అతనితో ఇట్లు పలికెను. నేను వెంటనే కృష్ణునితో యుద్ధము చేయగోరుచున్నాను. ఆ గోపాల బాలకుడు వంచనతో క్షత్రియులనందరినీ ఓడింపగలిగితిని అని విర్రవీగుచున్నాడు. కానీ నేను నేడు అతనికి మంచి గుణపాఠము నేర్పెదను. అతి వినయముతో అవినయముతో అతడు నా చెల్లెల్ని అపహరించినందుకు నిశితమైన నా బాణములతో జ్ఞాపకముండునట్లు అతనికి గుణపాఠమును నేర్పెదను. ఈ విధముగా అవివేకి అయిన రుక్మి దేవదేవుని బలపరాక్రములము ఎరుగజాలక శుష్కమైన ప్రగల్భవాక్యములు పలికెను. మిక్కిలి మూఢత్వముతో అనతి కాలములోనే రుక్మి కృష్ణుని రథమును చేరుకొని అతనితో ఇట్లు పలుకసాగెను. ఒక్క క్షణమాగి నాతో యుద్ధము చేయుము. ఇట్లు పలికి తన విల్లుని ఎక్కుపెట్టి 3 బాణములను కృష్ణుని దేహముపై ప్రయోగించెను. యదువంశములో జన్మించిన నికృష్ట జీవి అని కృష్ణుణ్ణి నిందించి ఒక్క క్షణము తన ముందు నిలిచినచో తాను కృష్ణునికి తగిన గుణపాఠము నేర్పగలను అని పలికెను. యజ్ఞములో వినియోగించుటకు ఉద్దేశించిన వెన్నముద్దను కాకి అపహరించినట్లు నా చెల్లెలిని నీవు గైకొని పోవుచున్నావు. నీవు నీ సైనిక బలమును చూచుకొని గర్వపడుచున్నావు. కానీ నీ ధర్మ యుద్ధము నీవు చేయలేవు. నీవు నా చెల్లెల్ని అపహరించినావు. ఇప్పుడు నేను నీ గర్వమును మదమును అణచివేసెదను. నా బాణములతో నిన్ను నేల కొరుగ చేయునంతవరకే నా చెల్లెలు నీ అధీనములో ఉండును. రుక్మి చేయు ఈ ఉన్మత్త ప్రలాపములను ఆలకించి కృష్ణస్వామి ఒక్క అమ్ముతో రుక్మి వింటి అల్లెత్రాటిని ఛేదించెను. మరల ఒక బాణముతో రుక్మి సంధింపలేకపోయెను. వెంటనే రుక్మి మరి ఒక వింటిని గైకొని కృష్ణునిపై 5 బాణములను విడిచెను. కృష్ణుడు మరల ఆ రెండవ వింటి అల్లెత్రాటిని కూడా ఛేదించి వేసెను. రుక్మి మూడవ వింటిని గ్రహింపగా దాని అల్లెత్రాటిని కూడా కృష్ణుడు ఛేదించెను. ఈసారి రుక్మికి తగిన బుద్ధి చెప్పుటకు కృష్ణుడు మొదట 6 బాణములను, తర్వాత 8 బాణములను అతనిపై విడిచెను. 4 బాణములతో రుక్మి 4 గుర్రములను మడసినవి. మరొక బాణము సారథిని సంహరించెను. మిగిలిన 3 బాణములతో రథము పైభాగము ధ్వజము ఎగిరి క్రింద పడెను.
తన వద్ద బాణములు హరించిపోగా రుక్మి కత్తులు, డాలులు, త్రిశూలములు, బల్లెములు మొదలగు ఆయుధములతో కృష్ణునితో బాహాబాహి యుద్ధము చేయ సంకల్పించెను. కాని కృష్ణుడు ఆ ఆయుధములనన్నింటినీ ఎగురగొట్టెను. అట్లు తన ప్రయత్నములు అడుగడుగునను వమ్మైపోవుటతో రుక్మి తన ఖడ్గమును చేతగొని అగ్నివైపు పరిగెత్తు శలభము వలె అతివేగముగా కృష్ణుని వైపు పరిగెత్తసాగెను. రుక్మి తనను సమీపింపగానే కృష్ణుడు రుక్మి ఖడ్గమును రెండుగా ఖండించెను. వెంటనే కృష్ణుడు తన ఖడ్గమును పైకెత్తి రుక్మిని వధింపబోగా రుక్మి సోదరి అయిన రుక్మిణి ఈసారి కృష్ణుడు తన సోదరుని మన్నింపబోడని తలచి కృష్ణుని పాదారవిందములపై పడి భయముతో గజగజ వణుకుచు దీనస్వరముతో ఆయనను ప్రార్థించెను. మొదట రుక్మిణి కృష్ణుని యోగీశ్వర అని సంబోధించెను. యోగీశ్వరుడు అనగా ఊహింపజాలనంత ఐశ్వర్యము శక్తి కలవాడు అని అర్థము. కృష్ణుడు అట్టి అనంత విభవమును శక్తిని కలవాడు. మరి తన సోదరుడైన రుక్మి పరిమితమగు సైనిక బలము కలవాడు. కృష్ణుడు అమేయ ప్రభావుడు. తన అన్న జీవితములో అడుగడుగునను పరిమిత స్వభావము కలవాడు. అందుచేత అపారమగు కృష్ణుని శక్తి ముందు రుక్మి లెక్కలోనికి రాని చిన్న కీటకము వంటివాడు. ఆమె కృష్ణుని దేవదేవా అని కూడా సంబోధించెను. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, చంద్రుడు మున్నగు శక్తివంతులగు దేవతలెందరో కలరు. ఆ దేవతలకందరికీ ప్రభువు శ్రీకృష్ణుడు. ఇక రుక్మిణి అన్నా అనినచో ఒక సాధారణ మానవుడు. మరియు కృష్ణుని గురించిన అజ్ఞానము వలన అతడు మరింత నికృష్టుడయ్యను. అనగా కృష్ణుని నిజస్వరూపమును ఎవ్వడు ఎరుగడో వాడు ఈ మానవ సమాజములో పరమ నికృష్టుడు అని అర్థము. రుక్మిణి శ్రీకృష్ణుని జగత్పతి, ఈ సృష్టికంతటికి ప్రభువా అని కూడా సంబోధించెను. ఆయనతో పోల్చి చూచినచో తన అన్న ఒక సాధారణమైన రాజకుమారుడు. ఈ విధముగా కృష్ణుని విభవముతో రుక్మి పరిస్థితిని పోల్చిచూచి తమకు వివాహము జరగనున్న శుభ సమయమున తన అన్నను వధింపవలదనియు అతనిని మన్నింపుమనియు దీనముగా ప్రార్థించెను రుక్మిణి. మరి ఒక విధముగా చెప్పవలెననిన ఆమె తన స్త్రీ స్వభావమును చక్కగా ప్రకటించెను. మరి ఒకరితో తన వివాహము జరగబోవు సమయమున కృష్ణుడు వచ్చి తనను కాపాడి తనకు భర్త కానున్నాడని రుక్మిణి సంతోషముగా ఉండెను. కానీ ఎన్ని చెప్పినను తన మీది ప్రేమతోనే తనను కృష్ణుని కంటే ఉత్తముడని తాను భావించిన వ్యక్తికిచ్చి వివాహము చేయ తలపెట్టిన తన అన్నను కోల్పోవుట ఆమెకు ఇష్టము లేదు.
తన అన్న ప్రాణముల కొరకై రుక్మిణి కృష్ణుణ్ణి ప్రార్థించుచున్న సమయమున ఆమె దేహమంతయు కంపించుచుండెను. ఆతురతతో ఆమె వదనము శుష్కమయ్యెను, కంఠము గద్గదికమయ్యెను. శరీర కంపము వలన దేహము మీది ఆభరణములన్నీయు వదులై జారి చెల్లా చెదురుగా క్రింద పడెను. వెంటనే కృష్ణ ప్రభువు కరుణార్ద్ర హృదయుడై మూఢుడైన రుక్మిని వధింపకుండుటకు సమ్మతించెను. కాని అతనికి ఒక చిన్న దండన విధింపదలచెను. అతనిని ఒక గుడ్డతో బంధించి అతని మీసమును గడ్డమును జుట్టును అక్కడక్కడ గొరిగెను. కృష్ణుడు రుక్మిణి ఈ విధముగా దండించుచున్న సమయమున బలరాముని నాయకత్వము క్రిందనున్న యదువంశ సైన్యము మదించిన ఏనుగు సరస్సులో తామర తూడులను పెల్లగించిన విధముగా రుక్మి సైన్యమునంతటిని క్షణములో మట్టుపెట్టెను. రుక్మి సేనలను సంహరించి యదువంశ వీరులు శ్రీకృష్ణుని రథము వద్దకు వచ్చి రుక్మి పరిస్థితిని గురించి ఆశ్చర్యచకితులైరి. ముఖ్యముగా బలరాముడు తన తమ్ముడు క్రొత్తగా పెండ్లాడిన తన మరదలిపై జాలి వహించెను. రుక్మిణికి సంతోషము చేకూర్చుటకై బలరాముడు స్వయముగా రుక్మి బంధములను విప్పెను. రుక్మిణిని మరింత సంతోషపరచుచు బలరాముడు కృష్ణుని మందలించుచు ఇట్లు పలికెను: కృష్ణ, నీవు చేసిన పని ఎంత మాత్రమునూ సముచితముగా లేదు. ఇది మన వంశ మర్యాదకు విరుద్ధము. పరుని శిరోజములను ఖండించుట, మీసమును గడ్డమును గొరుగుట అతన్ని వధించుటతో సమానము. రుక్మి ఎట్టివాడైనను కానిమ్ము, అతడిప్పుడు మనకు బావమరిది, మన కుటుంబమునకు ఆప్తుడు. నీవు అతనిని ఇట్లు అవమానింపరాదు అని బలరాముడు కృష్ణునితో పలికెను. అనంతరము రుక్మిణిని సముదాయించుచు బలరాముడిట్లు పలికెను: నీ అగ్రజుని వికృత రూపుని చేసినందులకు నీవు విచారింపకుము. ప్రతి వ్యక్తియు తన కర్మలకు ఫలితముగా సుఖ దుఃఖములను అనుభవింపక తప్పదు. తాను చేసిన దుష్కర్మలకు ఫలితముగా తన అన్న అనుభవించిన పరాభవమునకు రుక్మిణి దుఃఖించి ఉండరాదని ఆమెకు నచ్చ చెప్పుటకు బలరాముడు ప్రయత్నించెను. అట్టి సోదరుని పట్ల సోదర ప్రేమ చూపవలసిన అవసరము లేదు. బలరాముడు కృష్ణుని వైపు తిరిగి ఇట్లనెను: నాయనా కృష్ణ, ఒక బంధువు వధార్హమగు దోషము నాచరించినను అతనిని మన్నింపవలెను. ఆ బంధువు తన దోషమును గుర్తించినప్పుడు అట్లు గుర్తించుటయే అతనికి మృత్యువుతో సమానము. అందుచే అతనిని వధించుట అనవసరము. తిరిగి బలరాముడు రుక్మిణితో ఇట్లనెను: ప్రస్తుత మానవ సమాజములో క్షత్రియ ధర్మము సునిశ్చితమైనది. యుద్ధ ధర్మానుసారము తన సోదరుడే ఎదిరి పక్షమున పోరాడుచున్నచో అతనిని శత్రువుగానే పరిగణించవలెను. క్షత్రియుడు తన సోదరునైనను వధించుటకు వెనుదీయడు. అట్లు పలుకుటలో బలరాముని ఆంతర్యమేమనగా, రుక్మియు కృష్ణుడును తాము బావ మరుదుల సంబంధము కలిగి ఉన్నను పరస్పరము యుద్ధము చేయుటలో తప్పేమీయూ లేదని రుక్మిణికి నచ్చ చెప్పెను.
ఐహిక జీవిత విధానమునకు మంచి ప్రతినిధులు క్షత్రియులు. ప్రాపంచిక లాభమునకు సంబంధించిన సమస్య తల ఎత్తినచో వారు ఉత్సాహముతో ఉప్పొంగిపోవుదురు. అందుచేత రాజ్యము, భూమి, సంపద, స్త్రీలు, గౌరవము, ప్రాభవము మొదలగు వాని కొరకు ఇరువురును క్షత్రియుల మధ్య పోరాటము జరుగుచున్నచో వారు ఒకరినొకరు పూర్తిగా అణగద్రొక్కవలెనని ప్రయత్నింతురు అని కూడా బలరాముడు రుక్మిణితో పలికెను. అంతమంది రాజులతో శత్రుత్వము తెచ్చిపెట్టిన తన సోదరుడగు రుక్మి పట్ల ప్రేమ చూపుట ఐహిక దృష్టి గల సామాన్య స్త్రీకి తగును కాని రుక్మిణి వంటి ఉత్తమ స్త్రీకి అనుచితమని కూడా బలరాముడు రుక్మిణికి సూచించెను. ఆమె అన్న స్వభావము ఏమాత్రమును సమర్థింపదగినది కాదు. అయినను రుక్మిణి ఒక సామాన్య స్త్రీ వలె అతని పట్ల సోదర ప్రేమ ప్రకటించెను. రుక్మిణికి అన్నగు అర్హత అతనికి లేదు. అయినను రుక్మిణి అతని పట్ల నెనరు చూపెను. బలరాముడింకను ఇట్లు నుడివెను. మరియు ఒక వ్యక్తి తనకు మిత్రుడో శత్రువో తటస్థుడో అని భావించుట దేహాత్మ భావన కలవారికి సహజము. అట్టి మూఢులు దేవదేవుని మాయాశక్తికి వసులై చరించుచుందురు. ఎట్టి దేహములోనున్నను జీవాత్మ సరిసమానముగా పరిశుద్ధ స్వభావము కలదే. కానీ తగినంత వివేకము లేనివారు జంతువులలోనూ మానవులలోనూ దేహభేదమును, విద్వస్ పామర భేదమును, ధనిక నిర్ధనిక భేదమును పాటింతురు. ఇవి పరిశుద్ధాత్మకు ఆచ్ఛాదనములు మాత్రమే. కేవలము దేహమును బట్టి చేయు అట్టి విచక్షణ వేర్వేరు ఇంధనముల నుండి పుట్టిన వేర్వేరు అగ్నుల మధ్య భేదమును పాటించుట వంటిదే. ఇంధనపు ప్రమాణము ఆకృతి ఎట్టిదైనను దాని నుండి వెలువడు అగ్ని ఏకరూపమే. అట్లే ఆకాశమునకు కూడా వేరువేరు ప్రమాణములు ఆకృతులు లేవు. ఈ విధముగా తాత్వికోపదేశము చేసి బలరాముడు వారిని అనునయించెను. ఆయన ఇంకను ఇట్లనెను: ఈ దేహము భౌతిక దృశ్య జగత్తులో ఒక భాగము కాని జీవాత్మ ప్రకృతితో సంబంధము వలన మాయాకల్పితములైన అనుభూతులను పొందుచు ఒక దేహము నుండి మరి ఒక దేహమునకు మారుచుండును. అది ఏ భౌతిక అస్తిత్వ లక్షణము. దృశ్య జగత్తుతో జీవాత్మకు గల అనుబంధము సత్యమును కాదు, అసత్యమును కాదు. గుణవతివైన ఓ మరదలా, సూర్యుడి వెలుతురునకును కంటి చూపునకును ఇతర దృశ్యములకును కారణమైనట్లే ఈ భౌతిక దేహమునకు జీవాత్మయే కారణము. జీవులకు ఈ భౌతిక జగత్తుతో గల సంబంధమును అర్థము చేసుకొనుటకు సూర్యునికి తన ప్రకాశముతోనూ ప్రకృతి దృశ్యములతోనూ గల సంబంధము చక్కని ఉదాహరణముగా ఉపకరించును. ఉదయము పూట సూర్యుడు ఉదయించును. ఆయన వేడిమియు వెలుతురును క్రమంగా పెరుగుచూ వచ్చును. భౌతికమైన ఉత్పత్తులకును ఆకృతులకును రూపములకును సూర్యుడే కారణము. ఆయన వలననే పంచభూతముల యొక్క సమ్మేళనము విశ్లేషణము జరుగుచున్నవి. కానీ సూర్యుడు అస్తమించిన వెంటనే దృశ్య జగత్తునకు సూర్యునితో అనుబంధము అంతరించును. అది ఒక స్థలము నుండి మరి ఒక స్థలమునకు మారును. పూర్వార్ధగోళము నుండి పశ్చిమార్ధగోళమునకు సూర్యుడు పయనించినప్పుడు సూర్యప్రకాశము వలన పూర్వార్ధగోళములో కలుగు ఫలితము నిలిచిపోవును. కాని సూర్యప్రకాశము మాత్రము పశ్చిమార్ధగోళమున కనిపించుచునే ఉండును. అదే విధముగా జీవి తన వివిధ దేహములను స్వీకరించుచు లేక ఉత్పత్తి చేయును. వివిధ శారీరక సంబంధములను కల్పించుకొనును. కానీ అతడు ప్రస్తుత దేహమును వదిలి మరి ఒక దేహమును స్వీకరించినప్పుడు పూర్వ దేహముతో అతనికెట్టి సంబంధమును ఉండదు. అట్లే తరువాత తాను స్వీకరించు దేహముతో కూడా అతనికెట్టి సంబంధమును ఉండదు. ఈ దైహిక సంపర్కము నుండి అతడెప్పుడునూ ముక్తుడే. అందుచేత తేలిన సారాంశమేమనగా, ఒక దేహము యొక్క ఉనికితో గాని వినాశముతో గాని జీవికి ఎట్టి సంబంధమును లేదు. చంద్రుని కళల హాని వృద్ధులతో చంద్రునికెట్టి సంబంధమును ఉండదు కదా. చంద్రుడు వృద్ధి చెందుచున్నప్పుడు పొరపాటుగా మనము చంద్రుడు పెరుగుచున్నాడని భావింతుము. అట్లే చంద్రునిలో క్షయము కనిపించినప్పుడు చంద్రుడు క్షీణించుచున్నట్లు భ్రమింతుము. కానీ నిజమునకు చంద్రుడెప్పుడునూ ఒకే రీతిగా ఉండును. పైకి గోచరించు హానివృద్ధులతో ఆయనకెట్టి సంబంధమును లేదు. భౌతిక జగత్తునకు సంబంధించిన చేతనను సుప్తి చైతన్యముతో స్వాప్నిక చైతన్యముతో పోల్చవచ్చును. ఒక వ్యక్తి నిద్రించునప్పుడు అవాస్తవికములగు పలు విషయములను గురించి అతడు కలలు కనును. ఆ స్వప్న సంఘటనలకు ఫలితముగా వివిధములగు సుఖములను దుఃఖములను అతడు అనుభవించును. అదే విధముగా ఒక వ్యక్తి భౌతిక చేతనాను స్వాప్నికావస్థ అందున్నప్పుడు కూడా నూతన శరీరము ధరించినప్పుడును ఆ శరీరమును వీడిపోవునప్పుడును అతడు బాధపడును. ఈ భౌతిక చైతన్యమునకు విరుద్ధమైనది కృష్ణ చైతన్యము. అనగా ఒక వ్యక్తి కృష్ణ చైతన్య స్థాయికి ఎదిగినప్పుడు జీవితమును గురించిన భ్రాంతి కల్పిత భావనల నుండి అతడు విముక్తుడగును. ఏ విధముగా బలరామ ప్రభువు వారికి ఆధ్యాత్మిక తత్వమును బోధించెను. తన మరదలగు రుక్మిణితో తిరిగి ఆయన ఇట్లనెను: మందస్మిత సుందరవదన రుక్మిణి, అజ్ఞానము వలన కలిగిన అసత్య ప్రేరణల వలన దుఃఖింపకుము. అసత్య భావనల వలననే ఒక వ్యక్తి దుఃఖితుడగును. యథార్థ జీవన తత్వమును గురించి విచారించిన వెంటనే అతని ఆ దుఃఖము తొలగిపోవును. ఆ స్థాయినందుకుని నిరంతరము సుఖముగా నుండుము. బలరామదేవుని వలన మనోవికాసము చేకూరు ఆ బోధనను వినిన పిమ్మట తన అన్నయ్యకు రుక్మికి జరిగిన పరాభవము వలన వికల మనస్కయై ఉన్న రుక్మిణి తన మనస్సును సమాధానపరుచుకుని సంతోషముగా ఉండెను. ఇక రుక్మి విషయములో అతని ప్రతిన నెరవేరలేదు. అతని ఉద్యమము విఫలమయ్యెను. ఇంటి వద్ద నుండి అతడు పెద్ద సైన్యముతో తాను కృష్ణుని నిర్జించి తన చెల్లెలిని కొనివత్తునని ప్రగల్భములు పలికి బయలుదేరెను. అందుకు విరుద్ధముగా అతడు తన సైన్యమునంతటినీ కోల్పోయెను. వ్యక్తిగతముగా పరాభవానికి గురి అయ్యెను. తన స్థితికి అతడు మిక్కిలి దుఃఖితుడయ్యెను. అయినను స్వామి అనుగ్రహము వలన ఆయుర్దాయమున్నంత వరకు జీవించుటకే నిశ్చయించుకొనెను. కాని తాను క్షత్రియుడు అగుట వలన కృష్ణుని వధించి తన చెల్లెల్ని విడిపించుకొనుటకు వరకు తాను తమ రాజధానియగు కుండినకు తిరిగి రానని చేసిన ప్రతిజ్ఞ అతనికి గుర్తున్నది. అందుచే కోపముతో అతడు కుండినకు తిరిగిపోవుటకు నిరాకరించి భోజకటా అను గ్రామములో ఒక కుటీరము నిర్మించుకొని శేష జీవితమును అచ్చటనే గడుపసాగెను. శత్రురాజులందరినీ నిర్జించి బలాత్కారముగా రుక్మిణిని కొనిపోయిన కృష్ణుడు తన రాజధానియగు ద్వారకా నగరమును చేరుకొని అచ్చట వైదిక సంప్రదాయానుసారముగా రుక్మిణిని వివాహమాడెను. ఆ వివాహ అనంతరము ద్వారకలోని యదువంశము వారికి కృష్ణుడు రాజయ్యెను. రుక్మిణీ కృష్ణుల కళ్యాణము నగరవాసులందరికీ ఆనందహేతువాయెను. ఇంటింటా ఉత్సవములు జరుపుకున్నారు. ద్వారకా నగర పౌరులు నూతన వస్త్రములు ధరించి సకల ఆభరణ భూషితులై నూతన వధూవరులగు రుక్మిణీ కృష్ణులకు పలు కానుకలను అర్పించిరి. యదుపురి అంటే ద్వారకలోని ఇండ్లన్నీయు తోరణములతోనూ పతాకలతోనూ పుష్పములతోనూ అలంకరింపబడినవి. ప్రతి ఇంటికిని ఆ సందర్భమున ఒక విశేష ద్వారము అమర్చబడెను. ద్వారములకిరువైపులను జలపూర్ణ కుంభములు ఉంచబడెను. నగరమంతయు ఖరీదైన అగరు ధూపములతో నిండిపోయెను. ఆ రాత్రి ఇండ్లన్నీయు దీపతోరణములతో అలంకరింపబడెను. కృష్ణస్వామి రుక్మిణిని చేపట్టిన ఆ సందర్భములో నగరము నగరమంతయును ఆనంద డోలికలలో ఓలలాడెను. నగరమంతటినీ అరటి చెట్ల బోదెలతోనూ పోక చెట్ల బోదెలతోనూ అలంకరించిరి. ఉత్సవ సమయములలో అది శుభప్రదమని అట్లు చేయుట పరిపాటి. వివిధ గజముల మీద వేర్వేరు దేశముల సామంతరాజులందరూ నగరమునకు వచ్చిరి. గజములకు ఒక్క మొక్కగాని చెట్టుగాని కనిపించినచో వెంటనే దాన్ని సమూలముగా పెరికివేసి ఇటు నటు విసరుట అలవాటు. ఆ సందర్భమున నగరము చేరిన గజములు కూడా అచటి అరటి చెట్లను, పోక చెట్లను చెల్లాచెదురుగా విసిరివేయసాగెను. అవి అట్లు ఉన్మత్తముగా ప్రవర్తించినను చెల్లాచెదురుగా పడి ఉన్న ఆ చెట్లతో నగరము శోభాయమానముగానే ఉండెను. అట్లు నగరము చేరిన మిత్రరాజులలో ధృతరాష్ట్రుడు, కౌరవులు, పాండవులు, ద్రుపదుడు, సంతర్ధునుడు, రుక్మిణీ తండ్రియగు భీష్మక మహారాజు కూడా ఉండిరి. కృష్ణుడు బలాత్కారంగా రుక్మిణిని వరించి తెచ్చుటచే విదర్భరాజగు భీష్మకుడు మొదట కొన్ని అపోహలకు లోనైనను బలరాముని వంటి మహనీయులు ప్రోత్సహించుటతో రుక్మిణీ కృష్ణుల కళ్యాణ మహోత్సవములో పాల్గొనుటకు అంగీకరించెను. రుక్మిణి హరణము కృష్ణుడు చేసినటువంటిది విదర్భరాజ్యమునకు ఏమంత సంతోషదాయకము కాకపోయినను కన్యాపహరణము క్షత్రియులకు అనుచితము కాదని గుర్తింపవలెను. నిజమునకు అన్ని వివాహములలోనూ ఏదో ఒక రూపమున కన్యాపహరణము వాడుకలో ఉన్నది. అదియూ కాక భీష్మక మహారాజు మొదటి నుండి ముద్దులు మూటకట్టు ఒక కుమార్తె తన రుక్మిణిని కృష్ణునికిచ్చి వివాహము చేయవలననియే తలచుచుండెను. ఏదో ఒక విధముగా చివరకు అతని కోరిక నెరవేరేది. అందుచేత యుద్ధములో తన అగ్రసుతుడు రుక్మి పరాభూతుడైనను అతడు కళ్యాణ మహోత్సవమునకు వచ్చెను. నందమహారాజును బృందావనములోని గోపబాలురును కూడా ఆ వివాహ మహోత్సవములో పాల్గొనినట్లు పద్మపురాణము చెప్పుచున్నది. కురు, సృంజయ, కైకయ, విదర్భ, కుంతి దేశముల ప్రభువులు తమ తమ పరివారములతో సహా వివాహమునకు వచ్చిరి. కృష్ణునిచే రుక్మిణీదేవి అపహరణ కథ కావ్యములుగా వ్రాయబడి ఎల్లడలా గానము చేయబడుచుండెను. ద్వారకలో సమావిష్టులగు రాజులను, ముఖ్యముగా వారి కుమార్తెలను శ్రీకృష్ణుని శౌర్య పరాక్రమములను గురించిన గాథలను విని విస్మితులైరి. ఈ విధముగా ద్వారకా నగర పౌరులను అతిథులను రుక్మిణీకృష్ణుల కళ్యాణముగాంచి పరమానంద భరితులైరి. దేవదేవుడును సర్వరక్షకుడును అయిన స్వామి భాగ్యాది దేవతయ్యగు అమ్మవారి పాణిగ్రహణము చేయుట సమస్త ప్రజలకును హర్షదాయము కదా. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవాను అను భక్తి వేదాంత భాష్యము 1వ భాగములోని రాజులందరినీ నిర్జించి శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని కొనిపోవటమనే 53వ అధ్యాయము సంపూర్ణము. ఓం శ్రీకృష్ణాయ నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ అధ్యాయము చదివిన వారికి విన్నవారికి అందరికీ కూడా సకల శుభములు చేకూరుగాక.